tenali మండలం నందివెలుగు గ్రామంలో అతి ప్రాచీన దేవస్థానమైన శ్రీ గంగా పార్వతి అగస్తేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారిని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ దర్శించుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. స్థానిక మండల గ్రామం నందివెలుగు గ్రామంలోని అతి ప్రాచీన దేవాలయమైన శ్రీ గంగా పార్వతి అగస్తేశ్వర స్వామివారి దేవస్థానంలో జరుగుతున్న దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పాల్గొన్నారు. శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్న మాజీ శాసనసభ్యులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శివాలయంలో పరమేశ్వరుణ్ణి దర్శించుకున్నారు. అనంతరం ప్రత్యేకంగా దసరా ఉత్సవాలను నిర్వహిస్తున్న శ్రీ కనకదుర్గ అమ్మవారి విగ్రహం వద్ద జరిగిన కుంకుమ పూజలు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పాల్గొన్నారు. మాజీ శాసనసభ్యులతో పాటు పార్టీ నాయకులు కటారి హరీష్, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
భక్త మహాశైలి విజ్ఞప్తి. మన గుంటూరు జిల్లా tenali మండలం నందివెలుగు గ్రామంలో మేము చేసినటువంటి గంగా పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారి యొక్క దేవీ శరణరాత్రి మహోత్సవ కార్యక్రమాలు ఈరోజు ఈ సంవత్సరం 11 రోజులతో అమ్మవారు అత్యంత వైభవపేతంగా అలంకరింపబడి రోజు కూడా ఒక అలంకారంతో అమ్మవారు దర్శనమిస్తూ మనల్ని కాపాడుతూ ఉన్నారు. అన్ని ధర్మాల్లోకెల్లా, అన్ని సాంప్రదాయాల్లోకెల్లా హైందవ ధర్మం, హిందూ ధర్మం చాలా గొప్పది. మన సాంప్రదాయంలో ఉండే కట్టు, బొట్టు, మడి, ఆచారం, ధూపం, దీపం, నైవేద్యం, హారతి, తీర్థం, ప్రసాదం ఇవన్నీ కూడా మన మతంలో ఉండే గొప్ప గొప్పమైనటువంటి ఆచారాలు. మనల్ని చూసి పక్క వాళ్ళు పాటిస్తున్నారు కానీ మనం ఎవరిని చూసి కూడా పాటించట్లేదు. అటువంటి హైందవ ధర్మం.